కార్తీక పురాణం అధ్యాయం ఇరవై. అత్ర్యగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరల ఇట్లడిగెను: మునీంద్ర, సర్వపాపములను నశింపజేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహాత్మ్యమును మరియు వినవలెనను కోరిక కలదుగాన చెప్పుము. వశిష్ఠముని పల్కెను: రాజా, వినము. కార్తీక మహాత్మ్యమును గురించి అగస్త్యమునికిని అత్రిమహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది, దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పల్కెను: అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మాహాత్మ్యబోధకరమైన హరికథను జెప్పెదను వినుము. అగస్త్యుడడిగెను: విష్ణువంశ సంభూతుడవైనయు అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమున కార్తీకమాసము కీర్తించబడినది. కార్తీకమాస ధర్మమును వినగోరితిని గాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్యమునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసములేదు, వేదముతో సమానమైన శాస్త్రములేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసములేదు, హరితో సమానమైన దేవుడులేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును బొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ఠ, లక్ష్మి, విజ్ఞానము సర్వత్ర విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశసంభూతుడు పురంజయుడను ఒకరాజు గలడు. ఆ పురంజయుడు కొద్దికాలము ధర్మమార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధినశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభ్యును హింసకుడునునై బంగారమును దొంగిలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెడివాడు. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంత రాజులు కాంబోజ, కురురాజాదులు అనేకమంది సింహబలులతో గూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణము చుట్టును చెరకు పానకమునకు తేనె తీగలవలె శిబిరాలతో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగబలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో, ధ్వజముతో, స్వయం ప్రకాశమానమును, అనేక దిగ్విజయములను జేసినదియు, శస్త్రాస్త్ర పూరితమును, మహాచక్రయుతమును, మంచి గుర్రములతో గూడినదియునైన సూర్యదత్తరథమునెక్కి గజ, రథ, తురగ, పదాతులనెడి చతురంగబలముతో పురద్వారము నుండి శత్రుసైన్యములో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖోముఖనాదములను, ధనుష్టంకారధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుడువలె ధ్వనిచేయించెను. ఓం నమో నారాయణాయ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం ఇరవై సమాప్తం.